సత్యసాయి జిల్లా పుట్టపర్తి మున్సిపాలిటీ పరిధిలోని బ్రాహ్మణపల్లి గ్రామానికి చెందిన నెస్సీ ఏంజల్ చారిటబుల్ ట్రస్ట్ సంస్థ నిర్వాహకురాలు లింగప్ప అంజలి క్రిస్మస్ సందర్భంగా ఎనుములపల్లిలో ఉన్న వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా అంజలి మాట్లాడుతూ సేవా దృక్పథంతో 10 మంది నిరుపేదలకు భోజనాలు పెట్టడం సంతోషకరంగా ఉందన్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేపట్టడానికి ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి నిరుపేదల ఆకలి తీర్చేందుకు తమ వంతు కృషి చేయాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో నారాయణమ్మ తదితరులు పాల్గొన్నారు.
సరే కూర్చోండి.
అది అందరికీ.
ఇదిగో. నువ్వు పీస్ కావాలన్నావు కదా, ఉండు.
అదే మరి. మీరు పెట్టండి అన్నము. పెట్టండి, మళ్ళీ
మళ్ళీ అడుగుతారు.
ఇంకా కొద్దిగా పెట్టండి. పెద్దోళ్ళు వస్తే ఒకవేళ సారా మేడం అనండి.
నేను ఎంత పెద్ద స్టేజ్ ఉందో మీకు నేను మనవరాలు బిడ్డనే.
Okay, thank you madam. అంత ప్రేమతో.
నేను వండితే నాకు సాటిస్ఫాక్షన్.
చూడు మరి, అవునా?
నా బర్త్డేకి ఫంక్షన్స్ ఏమైనా ఉన్నాయా?
మీ పేరు మేడం?
అంజలి.
అది పాయసం కూడా వేసి, మీరు వెజ్ నాన్ వెజ్ అంటే మేము పాయసము పళ్ళెం అన్నీ చేసినాం మేడం. పండగ కదా మేడం, ఈరోజు దేవుడి పండగ, స్వీట్ ఉండాలనేసి. వదినమ్మ, ఇంకా కొంచెం పెట్టించుకో.
తినేది రోజులే మేడం. నువ్వు పెట్టించుకుందిరా తిందు.
అప్పలు మీకు.
Thank you. ఇది అబ్బాయి.
మళ్ళా తిని పెట్టుకో.
ఈరోజు క్రిస్మస్ సందర్భంగా అంజలి గారు
అమ్మ.
అమ్మ పేరు?
నారాయణ.
వారి మాత నారాయణమ్మ గారు కలిసి మనందరికీ కూడా మంచి భోజనం అరేంజ్ చేశారు.
తీసుకో నువ్వు పెట్టి.
అందులో నాన్ వెజ్, చికెన్ మనందరం కూడా తృప్తిగా తింటున్నాం.
ఆ యేసు ప్రభు కృపతో.
ఈ సందర్భంగా వారికి, వారి కుటుంబము,
చాలు చాలు చాలు.
వారు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ యేసుక్రీస్తు వారు వారికి సకల సౌభాగ్యాలు కలిగించాలని చెప్పి మనందరము ఆశీర్వదిద్దాం. అన్నదాత, అన్నదాత, అన్నదాత.
Thank you, thank you మా అందరికి. Thank you మా అందరికి, thank you.